హాయ్, హలో, నమస్తే. నేను యాక్చువల్గా ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించి కౌంటింగ్ ఏదో జరిగిందని ఒక మిస్అండర్స్టాండింగ్లోకి వెళ్ళిపోయాను. నాకు డౌట్ వచ్చి మొత్తం వెళ్ళి చెక్ చేస్తే ఇది మేయర్ ఎన్నికలకు సంబంధించి అని నాకు అర్థమైంది. ఈ క్ష అంటే I'm little bit illiterate I'm little bit illiterate in mayor ఎలక్షన్కి సంబంధించి. But now I became educated. I understood mayor ఎన్నికలు ఎలా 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 జరుగుతాయి అనేది నాకు అర్థమైంది. అందుకని ప్రీవియస్ పెట్టిన ఒక వీడియోని మీకు డిలీట్ చేసి మళ్ళీ రికార్డ్ చేస్తున్నాను మీకు. సరే, ఏదేమైనా సరే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బొత్స సత్యనారాయణ గారు గెలుస్తారు, గెలవాలని మనం కోరుకుందాం. బొత్స సత్యనారాయణ గారికి ఇంకా అవకాశం ఉంది. Let us hope he can restrain cross voters for M L C. But ఈరోజు జరిగినటువంటి కార్పొరేషన్ ఎలక్షన్స్లో చాలామంది క్రాస్ ఓటింగ్ చేశారు. YSRCP వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకొని మొత్తుకొని చెప్తా ఉన్నారు, మరి మీరందరూ క్రాస్ ఓటింగ్ చేసిన వాళ్ళ భవిష్యత్తు ఏమైంది ఒకసారి చూడండి. మన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు, క్రాస్ ఓటింగ్ చేసి వెళ్ళారు, పోయి టీడీపీలో జాయిన్ అయిపోయారు. ఆ ఇరవై మూడు మందిలో ఏళ్ళలో లెక్క పెట్టినా సరే నలుగురు కూడా లేరు. ఇంకా వాళ్ళ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు అంతా వేస్ట్ అయిపోయిందని జగన్మోహన్ రెడ్డి గారు మొత్తుకొని చెప్పారు మీటింగ్ పెట్టిన దాకా. రైట్, మొన్న ఒక నలుగురు క్రాస్ ఓటింగ్ చేశారు ఎమ్మెల్సీలు. మొన్న నలుగురు ఎమ్మెల్సీని ఎలాగా క్రాస్ ఓటింగ్ చేయించారో అదే స్ట్రాటజీ ఇప్పుడు Chandrababu నాయుడు గారు అదే స్ట్రాటజీ ఫాలో అయ్యారు. మొన్న ఒకసారి మా ఆ నలుగురు ఎమ్మెల్సీలకి క్రాస్ ఓటింగ్ చేసేటప్పుడు, నలుగురు ఎమ్మెల్సీలు క్రాస్ ఓటింగ్ చేసినప్పుడు ఒక నలుగురు ఎవరైతే క్రాస్ ఓటింగ్ చేసినా వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు, ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంతకు ముందే విభేదించినట్టున్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా ముందే విభేదించారు. బట్ ఇంకిద్దరు ఇద్దరు ఎమ్మెల్సీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, ఫ్యామిలీతో పాటు కూర్చున్నారు, ఫ్యామిలీతో పాటు ఫోటోలు తీసుకున్నారు. మొత్తం మొత్తం జగనే జగన్ గారికి మీరే సర్వస్వం అన్నట్టుగా అన్నారు. లోపలికి వెళ్ళిపోయి క్రాస్ ఓటింగ్ చేశారు. ఇప్పుడు అదే స్ట్రాటజీ Chandrababu నాయుడు గారు ఫాలో అయ్యారు. నిన్న యాక్చువల్గా ఉన్నటువంటి తొంభై ఏడు మంది కార్పొరేటర్స్లో అరవై YSRCP కి ఉన్నాయి, ఇరవై ముప్పై ఐదు టీడీపీకి ఉన్నాయి. ఇద్దరు కార్పొరేటర్స్ న్యూట్రల్గా I mean others ఉన్నారు. YSRCP లో ఉన్న వాళ్ళని ఏడుగురు టీడీపీలో, ఐదుగురు జనసేనలో గెలిచారు. I mean కలిసిపోయారు పోయి వాళ్ళు కలిస్తే YSRCP కి సంబంధించిన అరవై నుంచి నలభై ఎనిమిది పడగొట్టారు. నిన్నే నిన్నే నలభై ఎనిమిది పడిపోయింది కార్పొరేటర్ స్ట్రెంగ్త్. అరవై అరవైలో నలభై ఎనిమిది పడిపోయింది. గెలవాలంటే నలభై తొమ్మిది ఉండాలి.
ఆ ఒక్కటి ఎందుకు పెండింగ్ పెట్టాడు Chandrababu నాయుడు గారు? అది వ్యూహం, Chandrababu నాయుడు గారి వ్యూహం అది. ఆయన ఏంటంటే ఎలక్షన్కి ముందే అందరిని లాగేస్తే వాళ్ళ మళ్ళీ వాళ్ళు కౌంటర్ స్ట్రాటజీ చేస్తారని ఈయన టీడీపీకి ఎన్డీఏ కూటమికి ఒకటి తక్కువ ఉంది ఒకటి తక్కువ ఉంది అని ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయడానికి ఈయన ఫార్టీ సెవెన్ వరకు ఆగిపోయి వైసీపీని ఫార్టీ ఎయిట్ ఒక ఎడ్జ్ ఉంచి ఇద్దరిని న్యూట్రల్గా పెట్టి Chandrababu నాయుడు గారు ఎలక్షన్ అప్పుడు క్రాస్ ఓటింగ్ కొట్టించాడు. That is the strategy Chandrababu Naidu గారు దాంట్లో దానికి పెట్టిన I mean మంచి స్ట్రాటజిస్ట్ ఇది ఈ యొక్క ఇలాంటి ఎలక్షన్స్లో ఆయన అనుకున్న ప్రకారమే చేశాడు Chandrababu నాయుడు గారు. ఓకే సరే, ఏదైనా సరే ఈ క్రాస్ ఓటింగ్ చేసినటువంటి కార్పొరేటర్స్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నా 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 ఉద్దేశం ప్రకారం మాలాంటి వాళ్ళు మేము ఒకటే కోరుకునేది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఐదు సార్లు ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్ పీపుల్, ఎవరు క్రాస్ ఓటర్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవడానికి ఒక ఒక అవకాశంగా భావిస్తున్నాం మేము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది ఒక అవకాశంగా భావించాలి. It is good. ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది ఎమ్మెల్సీలు ఉంటారు జగన్ తోటి, ఎంతమంది వెళ్ళిపోతారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంతమంది వెళ్ళిపోతారు, ఎంతమంది ఎంపీలు, రాజ్యసభ ఎంపీలు కూడా వెళ్ళిపోతారని ఉంది, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళు మొత్తం అసలు వీళ్ళందరూ ఎవరెవరైతే వెళ్ళిపోతామని ఉండాలి వాళ్ళు మొత్తం ఎంతమంది వెళ్ళిపోతారో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పిక్చర్ వచ్చింది, ఎంతమంది ఉన్నారు, I mean loyal people ఎంతమంది ఉన్నారు, బ్యాక్ స్టాబర్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఒక అవగాహనకు వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదు సంవత్సరాల్లో తెలిసిపోయింది అది మొత్తం. ఇప్పుడు వాళ్ళలో ఈ కార్పొరేటర్స్తో మొదలెట్టారు. ఈ కార్పొరేటర్స్ చాలామంది క్రాస్ ఓటింగ్ చేశారు. ప్లస్ ప్లస్ ఇంకెట్లా ఒక ఒక నేషనల్ ఎలక్షన్స్ మీదే డౌట్ ఉంది. నేషనల్ ఎలక్షన్స్ ఎలక్షన్స్ మీదనే ఆ democratic reforms association for demo A D R association for democratic reforms అనేవాళ్ళు నేషనల్ ఎలక్షన్స్లోనే డిస్క్రిపెన్సీ ఉందని చెప్తున్నప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్లో అక్కడ ఫెయిర్గా చేస్తారని మనం అనుకోవటమే అది మన అమాయకత్వం. అది కార్పొరేషన్ ఎలక్షన్స్లో దేశవ్యాప్తంగా ఎలక్షన్స్లోనే ఏదో జరిగిందని చెప్పి నొత్తి నోరు కొట్టుకుంటున్న మనకి ఆఫ్టర్ ఆల్ విశాఖపట్నం గ్రేటర్ విశాఖపట్నానికి సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో చాలా ఫెయిర్గా ఎన్నికలు జరుపుతారు అని మనం అనుకునేది లేదు. ఇప్పుడు వాళ్ళు నొత్తి నొత్తి నోరు కొట్టుకున్నారు, ఏదో పెన్సిల్ టిక్కున్నాయి మొత్తం కూడా ఇన్వాలిడ్, ఆ బ్యాలెట్ పేపర్ మీద ఒక చిన్న మార్కున్నా సరే ఇన్వాలిడ్ అని చెప్పి ఇచ్చిన ఆయన పెన్సిల్తో మార్క్ పెట్టుకున్నారు వాళ్ళు.
అంటే క్రాస్ ఓటింగ్ చేశారో లేదో తెలుసుకోవడానికి ఆ మార్క్ పెట్టుకున్నారు కొంతమంది. ఆ మార్క్ పెట్టుకున్న ఇన్వాలిడ్ చేయండి అంటే ఇన్వాలిడ్ చేయలేదు. వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు అట్లా చేశారు. సరే, ఇది జరిగింది. సో let's hope Botsa Satyanarayana గారి మీద నేను నేను పెట్టిన previous video I'm apologizing. Let us hope you will win. Thank you.